కళా ప్రపూర్ణ డా. మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారి నటరత్నాలు 9వ భాగం 2/8/24. సింగరాజు నాగభూషణరావు గారి గురించి చెప్తున్నా. ఆంధ్రదేశంలో అనేక మంది మహానటులు పుట్టారు. వారిలో వెలుగులోకి వచ్చిన వాడు కొద్దిమంది. అలాంటి వాళ్ళలో సింగరాజు నాగభూషణరావు గారు 72 ఏళ్ల జీవితంలో ఒక్క బాల్యాన్ని మినహాయిస్తే వీరు జీవితమంతా నాటక కళకే ధారపోశారు. నాగభూషణరావు గారు 1896 నవంబర్ 3న బాపట్ల గుంటూరు జిల్లాలో జన్మించి ఉపాధ్యాయ వృత్తిలో ప్రవేశించి గుంటూరు జిల్లాలోని అన్ని హై స్కూళ్లలో ఉపాధ్యాయుడుగాను హెడ్ మాస్టర్గాను పనిచేసి ఒక పక్క ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూనే నాటకాలలో పాత్రలు ధరించి ఆంధ్రదేశంలో ప్రముఖ నటులతో ఏ నటుడికి తీసిపోని ప్రతిభావంతులు నాగభూషణ్. పౌరాణిక, చారిత్రక, సాంఘిక నాటకాలన్నిటిలో బహుముఖ పాత్రలను అత్యున్నతంగా నటించి ప్రజా మన్ననలను పొందారు. 1966 వరకు ఆయన ఎన్ని నాటకాలలో ఎన్ని పాత్రలు ధరించారో లెక్కలేదు. వీరి అభిమాన పాత్ర ప్రతాపరుద్రీయంలో యుగంధరుడు, పిచ్చివాడి పాత్రలు. అలాగే ఆ నాటకంలో ఆయన ప్రదర్శించిన పాత్ర లేదంటే అతిశయోక్తిలే. మహామంత్రిగా, పిచ్చివాడిగా అతి సమర్థంగా నటించి ప్రహ్లాదలో హిరణ్యకశిపుడు, రామదాసులో తానీష, సొహరాబ్ రుస్తుంలో రుస్తుం, సింహగడంలో తానాజీ, పద్మవ్యూహంలో కర్ణుడు, విజయనగర పతనంలో పఠాన్, చంద్రగుప్తలో చాణక్యుడు, బొబ్బిలిలో పాపారాయుడు మొదలైన పాత్రలే కాక విశ్వామిత్రుడు, దుర్గాదాస్, వాల్మీకి, యమ, భీమ, కర్ణ, కరండక, వసంతక, తిమ్మరుసు మొదలైన పాత్రలు అత్యద్భుతంగా నటించి కీర్తిపోయారు. అంతేకాక ఇంగ్లీష్ నాటకాలైన జూలియస్ సీజర్, ఒథెల్లో, పిజాకో మొదలైన నాటకాల్లో కూడా సమర్థులనిపించారు. ఉపాధ్యాయ వృత్తి నుండి రిటైర్ అయ్యాక కాలానంతా బాపట్లలో గడిపారు. బాపట్ల ఔత్సాహిక నాటక రంగం బాగా అభివృద్ధి చెందింది.
ఔత్సాహిక అంటే ఎమెచ్యూర్. ప్రసిద్ధ నాటక సాంఘిక రచయిత డాక్టర్ కొర్రపాటి గంగాధర్రావు గారిది కూడా బాపట్ల. వారు కళావని నాటక సమాజాన్ని స్థాపించి అనేక నాటకాలు, నాటికలు రాసి అనేక పరిషత్తుల్లో ప్రదర్శించి రచనకు, ప్రదర్శనకు ప్రథమ బహుమతులు. ఈ సమాజంలో వృద్ధాప్యంలో కూడా నాగభూషణం గారు ఉత్సాహంగా ఆ నాటకాల్లో వృద్ధ పాత్రలన్నీ ధరించారు. అలా ప్రదర్శించిన పాత్రలు డాక్టర్ గారి వరాల రచనలైన తెరలో తెర సుందరరామయ్య, నిజరూపాల్లో కోదన్న, కమలలో భద్రయ్య, వెంకన్న కాపురంలో వెంకన్న పాత్రలను అద్వితీయంగా నటించి రాజమండ్రి లలిత కళానికేతన్, థియేటర్ సెంటర్, ఆంధ్ర నాటక కళా పరిషత్ ఆదిగా గల అనేక పరిషత్తుల్లో ఉత్తమ నటుడుగా బహుమతులు అందుకున్నారు. వెనకంటి నాటకాల నటనా పద్ధతికి ఈనాటి సాంఘిక నాటకాల నటనా పద్ధతి ఎంతో తేడా ఉన్న నాగభూషణరావు గారు వాచిక అభినయంలో, సాత్విక నటనలో అసమానమైన ప్రజ్ఞ కనపరిచారు. ఆయన ఏనాడు వృత్తి నాటకాలలో పాత్రలు ధరించల. జీవితమంతా ఔత్సాహికులుగానే గడిపారు. నాటకం ఉంటే అంటే చాలు అన్నం పానాలు అక్కర్లా. రంగస్థలం మీద నటీనటులు ఎవరైనా తప్పు చేస్తే ఎంతో బాధపడతారు. వీరు భాగ్యవంతులు. కాలేజీకి, ఇతర సంస్థలకు చాలా విభూతిగా విరాళాలిచ్చారు. ఆదర్శ ఉపాధ్యాయులుగా గణనీయమైన సేవ చేసి పేరు పొందారు. కళాకారుడిగా 72 ఏళ్ల జీవితాన్ని గడిపి ఆనందంగా 1968 సెప్టెంబర్లో చనిపోయారు. సుసర్ల రామచంద్రరావు, ఈయన స్త్రీ పాత్ర వేశారు. ఈయన సింగరాజు నాగభూషణరావు గారు. ఇప్పుడు చూపించే సుసర్ల రామచంద్రరావు గారు.